ఏమంటే ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం అంటే జగనన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలుపొందాలనే ఆదేశంతో అందరూ కార్యకర్తలు కూడా పనిచేస్తున్నాం. ఆ ఉద్దేశంలో ఎక్కడ దారి తప్పుతుందేమో అనేసి మన జీడీ నెల్లూరు మీరు మన రాష్ట్రంలో తీసుకుంటే వైఎస్ఆర్ గెలుస్తుందంటే దాంట్లో పదో ర్యాంకులు ఉంటుంది మన జీడీ నెల్లూరు మండలం. అలాంటి సీటు ఈరోజు ఎక్కడ తప్పు అవుతుందేమనే ఉద్దేశంతో మనం జగనన్న కలను కాదు అవుతుందా, మన సమస్యలు చెప్పుకోవడానికి అవుతుందా? కాబట్టి మనం ఈ ప్రెస్ మీటింగ్ కాన్ఫరెన్స్ ద్వారా అయినా మన సమస్యలు చెప్పుకొని నారాయణ స్వామి వద్దు జగనన్న ముద్దు అనే కార్యక్రమంతో మనం ఇక్కడ ఎవరో కాదు జగనన్నకి మొట్టమొదటి మా కుటుంబంలో స్థానం కల్పించి జగనన్నకి వచ్చినాక ఆ రోజు సోనియా గాంధీ ఉన్నప్పుడు వద్దన్నప్పుడు కూడా మేము జగనన్న ఓదార్పు యాత్రలో ఇల్లు ఇచ్చి అన్ని విధాలుగా కూడా మేము సహకరించి జగనన్న వెంట నిలబడిందంటే మేము జీడీ నెల్లూరు మండలంలో తొంభై రెండు కుటుంబం తప్ప ఇంకేది లేదు. అలాంటి కుటుంబం నుంచి ఈ రోజు మేము ఏమంటున్నాం, నీవు నేను నువ్వు నాకు సహాయం చేయొద్దు, పార్టీకి మేము ఫస్ట్ నుంచి కష్టపడాం, నువ్వు ఎమ్మెల్యే అవ్వు, ఎమ్మెల్యే తర్వాత డిప్యూటీ సీఎం, నీ వల్ల అయినంత పనులు చేయి, పనులు కూడా మేము అడగలేదు, నువ్వు ఎంత పని చేస్తే దాన్ని ఓర్చుకున్నావు. నువ్వేం చేసావు, ఒక ఊరిలో నాలుగు గ్రూపులు, ఇందులో మన పెద్దలు చెప్పినట్టుగా నువ్వు జ్ఞానేంద్ర రెడ్డి గ్రూపు, నువ్వు Jaganmohan reddy గ్రూపు, నువ్వు నారాయణ స్వామి గ్రూపు, ఈ గ్రూప్ ఏమయ్యా మేము వచ్చిన సమస్యలు అడిగితే నువ్వు యా గ్రూప్ అని అడుగుతావు, ఏంది ఇది? సమస్యలు వచ్చి సమస్య చెప్పుకుందాం వస్తే నువ్వు గ్రూప్ అడుగుతావు. అయ్యో సరే అన్నా కరోనా వచ్చింది కన్నా, కరోనా అట్లీస్ట్ కరోనాలో ఉండే వాళ్ళకు హెల్ప్ చేద్దానా, మీరు వచ్చి ఆడ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి అట్లీస్ట్ జగనన్న చేసిన ఓదార్పు చేయండి, వాళ్ళకి ఏదో సహాయం చేయండి అంటే అయ్యో నేనేం తీసుకోలేదు, నేనేం తీసుకోలేదు, నువ్వేం తీసుకోలేదు తీసుకోలేదు. అట్లయితే తిరుపతిలో టికెట్లు ఇరవై ఆరు వేల టికెట్లు వచ్చింది, ఎంతమందికి నువ్వు జీడీ నెలలో వచ్చి ఆధార్ కార్డు కూడా ఇవ్వండి. తిరుమల టికెట్ అడిగా మా ఊరు పోతే లేదు, ఈ రోజు లేదు, రేపు లేదు, ఆ దేవుడు నెంబర్ ఇస్తావు సుబ్బు అని. ఆ సుబ్బు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, ఏ పెట్టప్పా ఫోనా అంటాడు. వద్దు నువ్వు ఆ సహాయం చేయలే దాన్ని అడగ, నువ్వు ఆఖరికి తల్లి బిడ్డను కూడా విడదీస్తావు, నిన్ను మమ్మల్ని పరిపాలించమని నిన్ను కూర్చోబెట్టి Jaganmohan reddy కూర్చోబెడితే నువ్వు గ్రూప్ రాజకీయాలు, నువ్వు కులాల కులాల మధ్యలో గ్రూప్ పెట్టేస్తే మళ్ళీ అందరూ ఎస్సీలు కానీ బీసీలు కానీ అందరూ జేఎస్ వైఎస్ఆర్ కుటుంబం అంటే ఒకే విధంగా ఎంత కసితో రెండు వేల పద్నాలుగులో పనిచేసామో అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి సమావేశం చేపించుకొని మీ బెంగళూరులో పెట్టింది కూడా మేమే. ఆ రోజు బెంగళూరు ఇప్పుడు అంటారు బెంగళూరులో వచ్చేస్తా డబ్బులు వేసుకుని ఇక్కడ రాజకీయం చేయాలి, రాజకీయం చేయాలి. నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నాకు ఇక్కడ నాకు ఉద్యోగ కల్పన లేకుండా నేను ఆడ బతికి తగ్గిపోయాను అంతే. నా ఊరు ఎప్పుడు నాకు మెండింది, నేను ఎప్పుడు నా ఊరు నేను ఇల్లు కట్టుకున్నా, నా ఊరు నేను ఉన్నా. అదే నువ్వు బెంగళూరు, నువ్వు బెంగళూరు నువ్వు పుత్తూరులో ఉన్నావు, నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఉన్నావా? మాకు సేవ చేయాలంటే నువ్వు నా కాన్స్టిట్యున్సీలో ఉండవా? నువ్వు గంగానదిలో ఇల్లు కట్టు. నువ్వు ఆ రోజు ఏం చెప్తావు? గంగానదిలో ఉంటావని చెప్పు. ఎమ్మెల్యే గెలవక ముందు ఏం చెప్పావు? గంగానదిలో నువ్వు ఉంటా అన్నావు, నువ్వు ఉన్నావా? నువ్వు ఎక్కడున్నా పుత్తూరులో ఉన్నావు. ఇంక రెండు రోజులు పోతే విజయవాడ పోతే తిరుపతి పోతావు, డబ్బులు డబ్బులు వచ్చింది కాబట్టి. కాబట్టి దయచేసి ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి నారాయణ స్వామి అన్న గారికి Jaganmohan reddy మా యొక్క గోడు విన్నపించుకొని నారాయణ స్వామి గారికి తప్ప వేరే ఎవరికి టికెట్ ఇచ్చినా మేము అఖండ మెజార్టీతో లాస్ట్ యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటాం. లేని ఎడల జగన్.
దయచేసి కూర్చోండి అందరూ.
గంగాధర నెల్లూరు నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, నాతో పాటు నియోజకవర్గ కార్యకర్తలందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తగానే ఈ రోజు కూడా కొనసాగుతూ నా నేను పడిన బాధలు ఈ సభా వేదిక ద్వారా తెలియజేయాలని అనుకున్నా. దయచేసి పెద్దలు కూడా నా మాటని గౌరవించి వెనక నుండి మాట్లాడేది.
చాలా ఇబ్బంది పడింది. అది ఆ ఈ ఈ మన యొక్క మన కార్యకర్తల యొక్క మనసులో ఉన్న ప్రతి ఒక్క బాధను మన అధిష్టానం దృష్టికి తీసుకెళ్లేదానికే మనము ఇక్కడ చేరినాము. దయచేసి కార్యకర్త ఏ ఒక్క కార్యకర్త కూడా పార్టీకి వ్యతిరేకంగా ఏ విధమైన మాటలు మాట్లాడకుండా ఒక నారాయణ స్వామి గారు చేసిన పనులు, నారాయణ స్వామి చేసిన మీకు మీకు పెట్టిన ఇబ్బందులు మాత్రమే దయచేసి వెల్లడించవలసిందిగా, తద్వారా మనము పార్టీకి ఎటువంటి పార్టీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన నారాయణ స్వామి గారిని దూరం పెట్టి మనము కొత్త అభ్యర్థిగానే వస్తే ఖచ్చితంగా మనము నూటికి నూరు శాతం మన పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది. తద్వారా మన ఎంపీపీ మన సారీ మన ఎంపీపీ సెగ్మెంట్ కూడా మంచి మెజార్టీతో గెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఎవరైనా మాట్లాడాలనుకుంటే దయచేసి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరు మాట్లాడారు? ఫస్ట్ అందరూ మీ ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చిన స్లోగన్స్ పైకి తీసి చూపెట్టండి. వెంకటేష్ సర్పంచ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది. మోహన్ రెడ్డి సర్పంచ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైనది.
కార్యకర్తలందరూ మన మనమందరము.
ఇంకో వాస్తవం తెలియాలి, ఒక లీడర్ అతను ఎదిగితే యాక్సెప్ట్ చేయడు. మనం ఒకటి ఓపెన్ ఓపెన్ సీక్రెట్ ఏంటంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగులో మనం పాలసంఘ జెడ్పీటీసీ ఓడిపోయాం, పెనుమూరు జెడ్పీటీసీ ఓడిపోయాం, కార్వేటినగరం జెడ్పీటీసీ ఓడిపోయాం. ఇన్ని జెడ్పీటీసీ ఓడిపోయామంటే అతను చేసిన క్రిమినల్ పాలిటిక్స్ వల్ల. అర్థమైందా? మనలో శక్తి ఉన్న మన పక్కన ఏం చేస్తాం, మన పక్కన యువత నడుస్తున్న మనం విష పాము పెట్టుకొని రాజకీయం చేస్తున్నాం. మీకు అర్థమైంది కదా నేను చెప్పిన బాధ? ఇతను కుమ్మరికై రాజకీయాలు చేశాడు. ఎవరితో కుమ్మరికై రాజకీయాలు చేశాడు? tdp వద్ద కుమ్మక్కై సర్వం పార్టీ కోసం ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీదకి వచ్చిన కార్యకర్తల జీవితాలని రోడ్డు మీదకి లాగేశాడు. మీకు అర్థమవుతుంది కదా. కత్తిరిపల్లిలో చిరంజీవి రెడ్డి అనే ఒక మంచి కుటుంబం, ఆ కుటుంబం ఎంపీడీసీగా ఓడిపోయి ఎక్కడో ఉన్న పుణ్యాత్మని తీసుకొచ్చి పెట్టారు. అక్కడ కారణం, అక్కడ లాలూచి పడ్డాడు. ఇదే పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మా కళ్ళారా చూసాం. ఇక్కడికి ఒక కార్యకర్త వచ్చున్నాడు, ముని మునీందర్ రెడ్డి అనేసి. ఎప్పటి నుంచో పార్టీ కష్టపడుతున్నాడు, కానీ అతన్ని ఓడించారు. ఇలాగ ప్రతి పంచాయతీని ఇదే పని చేశాడు, ప్రతి పంచాయతీ ఇదే చేశాడు. అలాగే గోయిసార్ ఒక సీనియర్ మోస్ట్ ఉన్నాడు, రెండు సార్లు సర్పంచ్ అయ్యాడు, రెండు సార్లు సర్పంచ్ అయ్యాడు. కానీ మూడోసారి అతని మీద కంకణం కట్టారు. అతను ఓడించాలని ఎక్కడో ఉన్న పర్సన్ తీసుకొచ్చి అతని మీద పోటీలో పెట్టాడు. ఆర్థికంగా అన్ని మూలాలు దెబ్బ కొట్టాడు. కార్యకర్త అనేవాడు లేచి నిలబడే పరిస్థితి తీసుకో, అతను కార్యకర్తలు నిలబడితే ఇతను ప్రశ్నిస్తారనే ఒక పెద్ద పెద్ద సమస్య ఇతనికి. మీ ఓట్లు పోలైంది మన పార్టీకి, పదహారు వేల చిల్లర పోలైంది. అది కరడు కట్టిన tdp. రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీ, ఎంపీపీ రెండు కూడా tdp. అలాంటిది కార్యకర్తలంతా యూనిటీగా పోరాడి వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళు పోరాడితే ఆ మెజార్టీని మనం ఆరు వేల ఐదు వందల మెజార్టీ తీసుకురాగలిగాం. ఇది ఒక పెద్ద చరిత్ర. కార్వేటినగర్ చెంగారెడ్డి దగ్గర నుంచి కూడా వెయ్యి వెయ్యి ఐదు వందలు దాటిన చరిత్ర కాదు కార్వేటినగర్. అలాంటిది ఆరు వేల ఐదు వందలు లాస్ట్ టైం మెజారిటీ వచ్చింది. పరిస్థితి కంప్లీట్ గా కులాల వారిగా నేను చెప్పగలుగుతాను. ఇతని పరిస్థితి అయితే మాత్రం దారుణంగా ఉంటుంది, అత్యంత దారుణంగా ఓడిపోతాడు. ఇతని మాత్రం బీఫామ్ ఇస్తేది ఈ అధిష్టానం మొత్తం ఈ పరిస్థితిని గమనించాలని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి చెప్పాలంటే ఇదంతా దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గానికి వచ్చింది. కారణం, ఇంత పరిస్థితుల్లో కూడా ఇంత వర్షం పడుతున్నా మనమంతా ఇక్కడ ఏకమైనామంటే దీని అంతటి కారణం మన జగన్మోహన్ మీద మన అందరికీ ఉన్న అభిమానం ఒక్కటి మాత్రమే. సో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు మనం పడుతున్న బాధలు. ప్రతి కార్యకర్త పడుతున్నాడు, ప్రతి ప్రతి లీడరు నారాయణ స్వామి పడుతున్న బాధలు మనందరికీ తెలుసు. కాకపోతే అతను పెట్టే టార్చర్ వల్ల, అతను అతను చేసే భయభ్రాంతుల వల్ల, అతను చేసిన గ్రూపు రాజకీయాల వల్ల, అతను అతను ఎక్కడ పోలీస్ స్టేషన్కి లాగుతాడనే ఒక భయంతో ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ కార్యకర్తలు ఇక్కడ రాకపోయి ఉండొచ్చు. కానీ ప్రతి కార్యకర్తలో ఉన్న ఆవేదన ఒకటే, ఈ నారాయణ మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి వద్దు. సో మనందరి నినాదం కూడా ఇదే. కార్వేటి నగరం మండల పరిస్థితి నేను మీకు పూర్తిగా చెప్పదలుచుకుంటున్నాను. కార్వేటి నగరంలో మొత్తం ముప్పై రెండు వేల ఓట్లు ఉన్నాయి. ఇందులో ఇరవై తొమ్మిది వేల వంద ఓట్లు పోలైనాయి గత ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో. ఇందులో పదకొండు వేల ఐదు వందల ఓట్లు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఉన్నాయి. ఈ పదకొండు వేల ఐదు వందల ఓట్లు ఈరోజు నువ్వు పూర్తిగా దూరం చేసుకున్నావు. కారణం కారణం మీ భార్యకి నువ్వు జడ్పీటీసీ ఇచ్చుకోవడం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇంత ఇంత దిగజారి నువ్వు రాజకీయం చేస్తున్నా మళ్ళీ నాకే బీఫామ్ వస్తుందని నువ్వు మైకే పాలిటిక్స్ చేస్తున్నావంటే నీకు జగన్మోహన్ మీద అభిమానం లేదు. నీకు జగన్మోహన్ మీద అభిమానం లేదు, కార్యకర్తల మీద లేదు, ఈ నియోజకవర్గ ప్రజల మీద అస్సలు లేదు. నీకు నీకున్నదంతా ఒకటే ఒకటి, నీ కుటుంబం బాగుండాలి. నువ్వు నిద్రలేస్తే అమాయకుల జీవితాలు రోడ్డు రోడ్డు మీదకి లాగాలి, వాళ్ళ రక్తం తాగాలి. ఈ ఈరోజు ఎదుర్కొంలో కొంతమంది లీడర్లు వాళ్ళ భార్య పూసలు తీసుకెళ్లి పెట్టి నీకు భోజనం పెట్టారు. ఈ నియోజకవర్గంలో నువ్వు ఏ రోజైనా భోజనం పెట్టిన చరిత్ర ఉందా నీకు? ఏ కార్యకర్తగా నువ్వు ఏ రోజైనా పిలుచున్నావా? మన పుత్తూరులో నువ్వు ఒక పెద్ద బంగ్లా కడతావు కడతావు కానీ ఏ రోజు కానీ ఏ రోజు కానీ ఈ నియోజకవర్గంలో ఏ రోజు కానీ ఈ మంచి చేశాను అని చెప్పుకోవడానికి ఒక్కటి లేదు. ఇది వాస్తవం. నీ వల్ల పరిస్థితి ఎలా వచ్చిందంటే కార్యకర్తలు కార్యకర్తల మధ్య నువ్వు పెట్టిన చిచ్చు, వాళ్ళ మధ్య గొడవలు లాస్ట్కి ప్రాణాలు తీసుకునే పరిస్థితి అయింది. దీనికి ఎగ్జాంపుల్ మనందరికీ తెలియాలి. నియోజకవర్గ స్థాయిలో టీకేపల్లి పంచాయతీలో భూపాల్ అనే ఒక మంచి జగన్మోహన్ అభిమాని ఉంటాడు. ఈ పెద్ద మనిషి మీటింగు గ్రూపు రాజకీయాలు చేసి ఒక వర్గాన్ని తొక్కే ప్రయత్నం, ఒక వర్గాన్ని తొక్కే ప్రయత్నంలో ఏం చేశాడంటే అతన్ని ఆ ఫంక్షన్కి ఇన్వైట్ చేయలేదు, అతన్ని చిన్న చూపు చేశారు. అతను లాస్ట్కి అతను లాస్ట్కి ఏం చేశాడు, చివరికి సూసైడ్ చేసుకున్నాడు. మీటింగ్ జరుగుతూ ఉంటేనే ఎదురుగా ఉన్న మాడి చెట్టుకి వెళ్ళి ఊరేసుకుని చనిపోయాడు. ఈ వాస్తవం తెలుసా? నాలుగు సంవత్సరాల ముందే ఆయన గ్రూపు రాజకీయాలకు తెరలేపాడు. నాలుగు సంవత్సరాలు కొట్టుకొని తెచ్చారు పల్లెల్లో కార్యకర్తలు, కొట్టుకొని తెచ్చారు. ఈ రోజు కూడా బయ బయట రావడానికి భయపడుతున్నారు. ఇది వాస్తవం. చివరికి చివరికి అతను చనిపోతే అత అతని గురించి మాట్లాడే సాహసం కూడా ఏ కార్యకర్త చేయలేకపోయాడు. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇవన్నీ వాస్తవాలు. ఇది కార్వేటి నగరం నుంచి చెప్తున్న వాస్తవాలు. ఇవన్నీ వాస్తవాలు. ఇవంతా ఎందుకంటే నా విషయమే చెప్తాను. ఆ రోజు జగన్మోహన్ అభిమానం కోసం ఎక్కడో బెంగళూరు ఉన్న వ్యక్తి నేను నా స్థాయి తగ్గట్టు నేను ఖర్చు పెట్టాను. ప్రతి ఊరిని ఏకం చేశాను, ప్రతి పల్లెకి తిరిగాను, రాత్రి పగలు తిరిగాను. చివరికి ఇతను ఎవరైనా ఒక కార్యకర్త ఎదిరిస్తాడంటే అతను చేసే నెక్స్ట్ నెక్స్ట్ డే అతను చేసే పని ఏమంటే అతను ఏకాగ్ర చేసే ప్రయత్నం చేస్తాడు. ఏం చేస్తాడు? అతను ఏకాగ్ర చేసి ముక్త కంఠంతో దాడి చేపిస్తాడు, మానసికంగా క్షోభకు గురి చేస్తాడు. ఇతని జీవితంలో రాజకీయం వద్దని దండం పెట్టి వెళ్ళిపోవాలంటాడు. You got it right? నేను చెప్తున్నది దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ అతను అలాంటి మళ్ళా ఉంటే అతని సమస్య కాబట్టి. కాకపోతే నా పోరాటం ఎస్పెషల్ నా పోరాటం నాలుగు సంవత్సరాల నుంచి లోపల చేస్తున్నా కానీ ఏ కార్యకర్త ఆ రోజు సాహసించి బయట వచ్చే పరిస్థితి కాదు. కారణం ఇతను పవర్లో ఉన్నాడు. ఏమంటే ఏదో ఒకటి ఆశ పెడతాడు, ఆ మట్టి పను, ఈ జాబు, ఆ జాబు, ఈ జాబు అంటాడు.
ఆ పదవి ఇస్తానంటాడు, ఈ పదవి ఇస్తానంటాడు, గ్రూపు రాజకీయం తెరలేస్తాడు. మన ఎదురింటోనే మన మీదకి రెచ్చగొడతాడు, మన రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి రానీడు. ఇదంతా మనం భరించిన క్షోభ, మానసిక క్షోభ మనం భరించాం. ఇది మన కరెక్ట్ టైము, ఇతను మనం పూర్తి స్థాయిలో ఎదుర్కోవాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా నా నా నేను నమ్మింది దేవుణ్ణి, ప్రజల్ని అంటాడు కాబట్టి, అలాగే కార్యకర్తలే మన జగన్మోహన్ రెడ్డికి బలం కాబట్టి ఆయన ఖచ్చితంగా ఈ పరిస్థితిని అర్థం చేసుకుంటాడని, ఈ నియోజకవర్గాన్ని మంచి పరిస్థితి తీసుకొస్తాడని ఖచ్చితంగా మనమంతా నమ్ముతున్నాం. ఖచ్చితంగా మంచిగా జరుగుతుందనే నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ ఇతను కానీ ఇచ్చారంటే కార్వేటి నగరం పరిస్థితి చెప్తాను. సో మీకైతే.
రెండు వేల పద్నాలుగులో జడ్పీటీసీగా కంటెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు పరిస్థితి అందరికీ కూడా తెలుసు. తెలుగుదేశం పీరియడ్లో మేమంతా ఆస్తి అమ్ముకొని నిలబడినాము. అప్పుడు మూడే మూడు ఆరు మండలాల్లో మూడు జడ్పీటీసీలు గెలిచింది. దాంట్లో ఇద్దరు వెళ్ళిపోతే నేను ఒకటే గెలిచిన. నాతో పాటు ఎవరంటే ధనంజయ రెడ్డి గారు, కార్వేటి నగరం. మేము ఇద్దరు ఆయనతో కూడా ఐదేళ్లు పోరాడినాం. ఆయన మాకేం చెప్పినాడంటే అందరిని కూడా మా మాతో కూడా పోరాడిన వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా రాని వాళ్ళు కూడా భయం పెట్టి నిలిపేసి ఉన్నారు. వాళ్ళు కూడా పార్టీ కోసం తెగించి బాగా డబ్బులు పోగొట్టుకున్నారు, అన్ని కష్టపడినారు. ఇది రెండు వేల పంతొమ్మిది వరకు మేము నమ్మి మోసపోయినాం. రెండు వేల పంతొమ్మిది జగనన్న గెలిచిన తర్వాత ఈయనకు మంచి ఉన్నతమైన డిప్యూటీ సీఎం మంచి పోస్ట్ ఇచ్చినాడు ఆయన. నెక్స్ట్ ఇది రెండోది మినిస్టర్ అయినాడు. నీకు అంత అయినప్పుడు మాకు మేలు చేయాల్సిన అవసరం లేదు, కనీసం కీడు చేయకుండా ఉంటే మేము బాగుపడి ఉంటాం. ఏం చేసినాడంటే నా ఆయన చెప్పినట్టుగా నాలుగు గ్రూపులు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే లోకల్ బాడీ ఎలక్షన్లో మాది ముప్పై రెండు పంచాయతీలు, జీడీ నెల్లూరు మండలంలో ముప్పై రెండు పంచాయతీలు, పదిహేను పంచాయతీలు మేజర్ పంచాయతీలు. మేజర్ పంచాయతీ ఎవరైనా కూడా కానీ తెలుగు సర్పంచ్ మనం వైసీపీలో పోటీ చేస్తే తెలుగుదేశం వాళ్ళు పోటీ పడతారు. కానీ తెలుగుదేశంలో ఇది రూలింగ్ వచ్చేసింది, మనం తట్టుకోలేము, ఇది వైసీపీ స్వీప్ అవుతుంది అనేసి వాళ్ళు సైలెంట్ అయిపోతే వీళ్ళు పోటీ పెట్టినారు. మమ్మల్ని పదిహేడు మంది క్యాండిడేట్లు పెట్టమనేసి వీళ్ళు మళ్ళీ పదిహేడు మందికి పోటీ పెట్టినారు, రెబల్ రెబల్ క్యాండిడేట్లు పెట్టినారు. దీంట్లో తక్కువ మేము పన్నెండు మంది గెలిచినాం. వాళ్ళకి అగైనెస్ట్గా, ఎవరికి నారాయణ స్వామి అగైనెస్ట్గా మేము గెలిచినాం పన్నెండు మంది. ఈ పన్నెండు మంది గెలిపించి మేము ఏదో ఈయన ఈయన దగ్గర పోకుండా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర దగ్గర తొడుక్కుని పోయినామని కక్ష పెట్టుకొని, నే సీఎం, నేను డిప్యూటీ సీఎం, నే మినిస్టర్, నన్ను కాదని నువ్వు ఆడికి పోయినావు కదా, నువ్వు ఎట్ట క్యాండిడేట్, నీ దగ్గర ఎట్ట ఉంటాడు సర్పంచి, అది ఎదురు ఆ రోజు నుంచి కక్ష కట్టుకొని తిరిగిన వాళ్ళు ఒకరు కూడా లేదు ఈ రోజు. అది ఎగ్జాంపుల్ ఏమి, భరతూరు పంచాయతీ గెలిచే పంచాయతీ వాళ్ళు ఆడ పోలీసులు పెట్టి ఏదో ఒకటి పొరపాటు చేసినారు, ఆడ దెబ్బతిన్నారు. ఈ విధంగా మేము అంతకుముందు జీడీ నెల్లూరు పరిస్థితి మీకు తెలుసు, అన్ని నానా జాతులు, బీసీలు ఎక్కువ ముప్పై మూడు పర్సెంట్, ఎస్సీలు ఇరవై రెండు ఇరవై ఏడు పర్సెంట్ ఎస్సీలు ఉండేది ఏంటంటే ఈ ఆరు మండలాల్లో జీడీ నెల్లూరు. మీకు అన్నీ తెలుసు.
ఎవరికి కూడా విభేదాలు లేదు, మేము అన్నదమ్ముల మారిగా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క లీడర్ కూడా యాంటీ అనేది లేదు. ఈ రోజు పరిస్థితికి ఒకరికి ఒకరు ఒకరి మొక్క నవకరి కాల మారి అయిపోయింది, ఒకరి మొక్క ఒకరు చూడడం లేదు. ఆ విధంగా చేసి పెట్టేసినాడు. ఇది అవసరమా? నిన్ను నీకు మంచి పోస్ట్ ఇచ్చి పార్టీని డ్యామేజ్ చేయమని జగన్ అన్న చెప్పినాడా నీకు? జగన్ అన్న నీకు మంచి చేసినాడు, నువ్వెందుకు పార్టీని డ్యామేజ్ చేసినావు? నీకు వయసు అయిపోయింది, నువ్వు అందరూ మాకు కూడా చెప్పినావు, ఒకసారి నిలబడిన వాళ్ళు రెండోసారి అవకాశం లేదన్నావు. నీకు నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే అయినావు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా వయసు అయిపోయింది. రిటైర్మెంట్ తీసుకుని యువకులకి మాకేమైనా రెడ్లు నాయుడుకో లేదు బీసీలు ఏమైనా అయిపోతారా? ఇక్కడ ఎస్సీలకే కదా న్యాయం అయిపోతారు, ఎస్సీ లీడర్లు దళితులకే కదా అయిపోతారు. కాబట్టి ఇచ్చేసి జగనాన్ని గెలుపుకు నువ్వు పాటుపడు, అది వదిలేసి జగనాన్ని ఎందుకు నువ్వు నాశనం చేయాలనుకున్నారు? దయచేసి దయచేసి చెప్తా ఉన్నాం, జగనాన్ని కూడా మేము విన్నపిస్తా ఉన్నాము, ఆయనకి ఈసారి ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతుంది. ఇక్కడ చాలా మంది రాలేదు, భయపడి రాలేదు. కాబట్టి ఎవరికైనా అన్న ఎవరికి ఇచ్చినా టికెట్ ఒక్క ఓటు పోనీయకుండా మేము నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎట్ట కష్టపడినామో ఆ విధంగా కష్టపడి పార్టీని గెలిపించే బాధ్యత మాది.
అవమానము ఎంత ఇది అని నేను చెప్పుకుంటే కూడా అవమానం ఇది. మనం ఎన్నో రకాల ఎన్నో ప్లాట్ఫామ్స్ లో చెప్పినాం, మన నాయకులు కూడా చెప్పినాం, ఈయన వ్యవస్థ ఈ వారిని చేస్తా ఉన్నాడు, ఈయన ఈ విధంగా అందరినీ మంచి. ఈ రోజు మీటింగ్ చాలా మంది రావాలని, దురదృష్టం వర్షం ఒకటి ఉంది, కానీ ఈయన ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి బెదిరించడం. పోలీసు వాళ్ళు ఈరోజు పోలీసు వాళ్ళు పర్మిషన్ లేదు పెట్టకూడదని డిఎస్పీ సిఐలు అంతా ఇది సమంజసం. కార్యకర్తలందరినీ ఫోన్ చేసి భయపడించడము ఇదే అండి. మనం ఎక్కడ మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నామా, YSRCP ప్రభుత్వం ఉన్నామా? ఈయన పొద్దున్న లేస్తే వాళ్ళతో అంటగాగేది tdp వాళ్ళకి. ఈ వీడ ప్రతి చిన్న కార్యకర్త కూడా తెలుసు ఆయన ఏం చేశాడు ఇక్కడని. కొన్ని ఒక సుమారు ఒక ఇరవై వేల ఇరవై కోట్ల రూపాయలు భూములు కబ్జా చేస్తే ఈయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు డాక్యుమెంట్ చేయండి సార్, నేను ఇప్పుడు ఇమీడియట్ గా దాని మీద చర్య తీసుకుంటానంటే ఈయనకు ప్రభుత్వం వస్తానే రెండు సార్లు ధర్మాన కృష్ణదాస్ గారు ఇక్కడ బెదిరికుప్ప వచ్చినప్పుడు ఇచ్చినాము, మళ్ళీ ఈయన దగ్గర ఇచ్చినాము, కలెక్టర్లకు ఇచ్చినాము, అన్నీ ఇప్పుడు వాళ్ళ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళకి ఈయన కొమ్ము కాస్తా ఉన్నాడు. అది ప్రతి ఒక్కడికి తెలుసు, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కడికి తెలుసు. ఇప్పుడు అభివృద్ధి అంటారా, ఈయనకి ఆ రోజు ఎలాంటి ఇదిలో అవగాహన లేకపోతే పెనుమూరుకి ఏం చేయాలా, ఇంకొక ఊరికి ఏం చేయాలా? మనం కలవకుంట జలాశయం కానీ ముఖ్యమంత్రి గారిని కలిసినాం. మనం కలవకుంట జలాశయం మనకి అన్ఫార్చునేట్లీ పెనుమూరు హయ్యర్ కాంటూర్లో ఉంది, ఎత్తులో ఉంది, ఈ చెరువులకు మనకి నీళ్ళు రాదు. కానీ మన సోదరులు మండలాలు గంగాధర నెల్లూరు, ముఖ్యంగా గంగాధర నెల్లూరు సస్యశ్యామలం అవుతుంది. ఆ రోజు పోయి ముఖ్యమంత్రి గారిని అడిగితే వెంటనే నూట ఎనభై నాలుగు కోట్లు శాంక్షన్ చేసినారు. ఇక పనులు జరుగుతూ ఉంది. ఇంకా లిఫ్ట్ ఇరిగేషన్ మన మండలం ఇవన్నీ చెరువులు ఇది కావాలంటే లిఫ్ట్ ఇరిగేషన్ అడిగినాం. కానీ ఇవన్నీ వదిలేసి ఎంతసేపు కార్యకర్తలు రాచి రంపాలు పెట్టాలా, వాడికి ఇది చేశాను, వీనికి ఇది చేశాను, వాడి ఇది అనేది వాడి మీద ఎంతసేపు అనవసరం. ఈయన దగ్గరికి ఎవరైనా పనిగా పోతే ఫస్ట్ వాడు ఏమి వాడి బాధ ఏంది వినేది లేదు. ఈయన ఈయన చెప్పిందే వాళ్ళు వినాల. సపోజ్ ఈయన కానీ వాళ్ళు వాళ్ళు కానీ ఈయన అడిగిన అడిగితే అప్పుడే వాడిని అరెస్ట్ చేయరా, వాడిని లోపల వేయండిరా, వాడికి ఇది చేయండిరా, ఇదే కాదు ఎంతమంది లీడర్ని ఇదే బండి జగదీష్ని అరెస్ట్ చేయాలని బండి జగదీష్ Jaganmohan reddy కార్యక్రమాన్ని భారీ ఎత్తున పెనుమూరులో ఆ రోజు పాపం కష్టపడి ఆయన కష్టపడిన దీంతో వచ్చి కూర్చొని అన్నీ చేస్తే ఇదే Jaganmohan reddy అరెస్ట్ గురైనాడు. మీరు చెప్తే సిగ్గు చేటు సారీ మన సారీ జగదీష్ రెడ్డి, బండి జగదీష్ రెడ్డి ఇలాంటి పనులు అసలు ఒక మండలం ఒక్కొక్క లిస్ట్ ఎత్తుకుంటే ఇంతమందిని అరెస్ట్ చేసినాడు, ఒక లిస్టే ఇక్కడ ఒక గంట సేపు పడుతుంది. ప్రతి ఒక్క పంచాయతీలో వాడి మీద అరెస్ట్ చేయి, మీరు అరెస్ట్ చేయి, మాట్లాడితే ఫోన్ ఎత్తుకునేది, మాట్లాడితే ఫోన్ ఐజీ డిఐజీ వాళ్ళని ఫోన్ ఎత్తుకోవడం, వాడిని అరెస్ట్ చేయి, వీళ్ళు అరెస్ట్ చేయి, ఇదే కథ. నువ్వు ఒక ఒక డిప్యూటీ సీఎంగా ఉండి చేయాల్సిన పనులు అసలు నీకు విశాల హృదయం భగవంతుడు నీకు జగన్మోహన్ రెడ్డికి తర్వాత అంత గొప్ప పదవి నీకు ఇచ్చినాడు. నిజంగా ఎవరు చిన్న కార్యకర్త తప్పు చేసింటే కూడా నువ్వు సర్దుకొని సోదర భావంతో వాళ్ళ మీద చేయేసి, రే నాయనా ఇది ఉంది మీకు ఏదో నేను ఉండానని కలుపుకొని నువ్వు పోవాలనా? పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రమా? నువ్వు పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం వేస్తా ఉన్నావు ఈ నియోజకవర్గంలో, టెర్రర్ క్రియేట్ చేస్తా ఉన్నావు. ఇది హేమా హేమీలు చూసిన నియోజకవర్గం ఈడ పెద్ద పెద్దోళ్ళంతా వచ్చి ఇక్కడ ఇచ్చేసిపోయినారు. చెంగలానాయుడు కాడి నుంచి పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది, గొప్ప చరిత్ర ఉండే కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఎవ్వరు ఎలాంటి బెదిరింపులకి ప్రలోభాలకు లొంగే కాన్స్టిట్యున్సీ కాదు ఇది. దయచేసి నువ్వు ఒక ఒక నువ్వు రాజకీయంలో మా జ్ఞానేంద్ర రెడ్డి గారు ఎయిటీ వన్లో సమితి ప్రెసిడెంట్ అయితే నువ్వు అక్కడ కార్యవర్గం సమితి ప్రెసిడెంట్ అయినావు. నీకు రాజకీయంలో ఒక పరిణితి, నీకు ఒక ఈరోజు చిన్న ఆషామాషిగా నువ్వు వచ్చేలా రాజకీయానికి నలభై ఏళ్ళ చరిత్ర ఉంది నీకు. నీకు ఒక కార్యకర్త బాధపడితే కార్యకర్త ఓదార్చే బదులు వాడి మీద నువ్వు ప్రతాపం చూపిస్తే ప్రతి ఒక్కరిని మా గ్రూప్ అనేది, ఈ గ్రూప్ అనేది, ఈ కులం అనేది, ఆ కులం అనేది, వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళతో ఎందుకు వచ్చినావు, వీళ్ళతో ఎందుకు వచ్చినావు, నువ్వు నేరుగా రాకూడదా? ఏందండి అవసరమా? ఈరోజు మాకంతా రాజకీయాలు అవసరం లేదండి. రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీలో మాకెందుకు రాజకీయం ఏముంది? కేవలం Jaganmohan reddy ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఆయన బాగుండాలా, నియోజకవర్గంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదో మా దగ్గరికి సన్నాబన్న కార్యకర్తలు వచ్చి ఈ ఇబ్బంది అని చెప్తే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళేవాళ్ళం. ఈ ఈ ప్రాజెక్టులు ఇప్పుడు ఏదో అభివృద్ధి ఇవన్నీ అడుగుతామని ఎంతసేపున ఆయనకి ఏమంటే ఇదే ఆయన చెప్పింది వినాలి. మేము మేము ఇది కాదన్నా ఇది ఇట్లనా అంటే అంతే. అప్పుడే ఇది ఇంకేం లేదండి. ఆయన మీద మాకు వ్యక్తిగతంగా ఎలాంటి కక్ష లేదు, ఎలాంటి ఎక్కడ కానీ ఇక్కడ ఎవరికి భూ తగరాలు కానీ ఆయనతో ఏదైనా వేరే విధంగా కానీ ఏం మాకు అహం కానీ ఇంకా వేరే విధం లేదు. ఎవరైనా అంటే కూడా అది అట్లాంటి ఎవరిని అపార్థం చేసుకుంటూ కూడా అది తప్పది. మేము అలా ఆయన మీకు అగేన్స్ట్ కాదు, కేవలం పార్టీని బతికించుకోవాలా. పార్టీని గంగాధరలో కంచు కోట, Jaganmohan reddy కోట ఇది కిల్లా. ఈ కిల్లాలో మంచి సరైన అభ్యర్థి, మంచి ఎవడైనా ఎవడ మేము వీళ్ళు వాళ్ళు అని ఎవరు చెప్పేది మీరే హైకమాండ్. జిల్లాలో మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎన్నో సర్వేలు జరిగినాయి. ఆ సర్వేలు ఏమో మనకు అర్థం కాల. ఆ దీని ప్రకారంగా మీరు సరైన అభ్యర్థి నిర్ణయించి పార్టీని ఇక్కడ అఖండ మెజారిటీతో గెలిపించుకున్న బాధ్యత మేము తీసుకుంటాం, కార్యకర్తలు తీసుకుంటారు, ప్రతి ఒక్క నాయకులు తీసుకుంటారు. సంతోషం ఈ గంగాధర మండలం నిజమైన సంతోషం. ఆ రోజు నెక్స్ట్ మళ్ళీ Jaganmohan reddy ముఖ్యమంత్రి చేసుకుని ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకుని పార్లమెంట్ కూడా ఎంతో ప్రెస్టేజియస్ గా ఉండే చిత్తూరు పార్లమెంట్ సీట్ కూడా గెలిపించుకుంటాం. మీకు మా భరోసా అన్న, జగన్ అన్న తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇది ఇది మేము ఎలాంటి మేము ఎన్నో ఇది చేసినాం, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినాం, అందరు మంత్రులకు చెప్పినాం, జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రానికి చెప్పినాం, మిథున్ గారికి చెప్పినాం, ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్పినాం, ధనుంజయ రెడ్డి గారికి చెప్పినాం. ఈయన వ్యవహారం మారలేదు, ఈ వ్యవహార శైలి మారలేదు. కానీ ఇంకా పెచ్చి ఇంకా పెచ్చి మీరి ఇంకా ఆయన ఇంకా విపరీత పోకడలుగా వెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి ఆయన ఒక రివెంజ్ యాటిట్యూడ్ తో వచ్చేసాడు, మన మైండ్ సెట్ వచ్చేసింది ఆయనకి. మాట్లాడితే పెద్ద రెడ్లు అంటాడు, ఇంకొకటి అంటాడు, కులం అంటాడు. ఏందండి ఈ కాలము? ఎవరు ఎవరు అందరూ అన్నదమ్ముల మారు. ఈ జిల్లాలో అడగండి ఎవరైనా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా అన్నదమ్ముల మారు ఉన్నాం మేము. ఇక్కడ చిచ్చు పెట్టేదానికి కూడా ట్రై చేశాడు ఆయన మహానుభావుడు. అదో ఆర్పేసినాం, దేవుడి ధర్మాన్ని ఆర్పేసి ఇక్కడ అన్నదమ్ముల మారు మేము బతుకుతా ఉన్నాం. కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ వినపం, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ చెప్పారు, చాలా మంది కార్యకర్తలు వచ్చే వాళ్ళు గోడు చెప్పుకోవాలని, కానీ అవకాశం లేదు. ఆయన ఒక టెర్రర్ క్రియేట్ చేశాడు ఈ కాన్స్టిట్యున్సీలో. ఇవి చూడండి, ఇప్పుడు మీటింగ్ అయిపోతే ఎంతమందికి ఎన్ని రకాలుగా వేధింపులు స్టార్ట్ అవుతుంది మీకు తెలుస్తుంది. కాబట్టి అన్న జగనన్న, మీరు దీన్ని ఒక ఇదిగా అనుకోకుండా మీరు పార్టీ బలోపేత దిశగా ఈ చర్యలని మేము చేపట్టినాం. అంతేగాని మేము we are loyal soldiers to the party, always humble soldiers to your party. మమ్మల్ని దయచేసి అర్థం చేసుకుంటూ ఈ పార్టీలో మన సామాన్య కార్యకర్త కూడా గోడు వినిపించుకునే అవకాశం మీరు కల్పించాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థిని ప్రకటించి అఖండ మెజార్టీతో గెలిపించే అవకాశం మాకు ఇవ్వాల్సింది కోరుతూ జై జగన్, జై జగన్, జై జగన్.